నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. సో గత కొన్ని రోజులుగా ఒక న్యూస్ క్లిప్పింగ్ అయితే చాలా వైరల్ అయింది అండ్ న్యూస్ మ్యాటర్ కూడా అలాంటి బ్రేకింగ్ న్యూసే. దాని గురించి చాలా లేట్గా స్పందించాల్సి వస్తుంది, ఎందుకంటే కొన్ని రోజుల నుంచి కొన్ని వర్క్స్లో బిజీ అవ్వడం వల్ల ఈ న్యూస్ నేను ఎప్పుడో దీని గురించి మాట్లాడదాం అనుకున్నాను, బట్ టైం దొరకలేదు. బట్ దీనికి సంబంధించిన ఇంకొక న్యూస్ని కూడా నేను జత చేస్తూ ఈరోజు దీని గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. అయితే దైవ దర్శనానికి వచ్చిన వివాహితపై gang rape, nagar kurnool జిల్లా ఊర్కొండపేటలోని ఆలయం దగ్గరలో ఇదంతా జరిగింది. ఆలయానికి అర్ధరాత్రి బంధువులతో వచ్చిన మహిళ, ఓకే, ఆలయాల్లో నిద్రిస్తారు, ఇవన్నీ మనందరికీ తెలిసిందే. అంటే వాళ్ళకి మంచి జరగాలనో లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏదైనా పండుగలు ఏమైనా పెట్టుకున్నప్పుడు ఇంటి నుంచి కొంతమంది వెళ్ళి ఆ ఆలయాల్లో మనము నిద్రించడం ఇలాంటివన్నీ మనం చూస్తూనే ఉంటాము. ఇప్పుడు తిరుపతికి వెళ్ళినా కూడా ఒక రోజు ముందు వెళ్ళి అక్కడ నిద్రించే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలానే మన హైదరాబాద్లోని కర్మాన్ ఘాట్ ఆలయంలో కూడా నిద్రించే వ్యవస్థ ఇవన్నీ ఉన్నాయి. అయితే అక్కడ నిద్రించడానికి వెళ్ళిన ఒక ఫ్యామిలీ పైన, అక్కడి ఒక చెల్లి పైన అఘాయిత్యం జరిగింది. ఆమె పైన కొంతమంది రాక్షసులు, ఏదైతే ఆలయం ఉంటుందో ఆలయం బయట ఉన్న కొంతమంది రాక్షసులు ఆలయం లోపల కొంతమందితోని సహాయ సహకార్యాలతో వీళ్ళు రేప్ చేసిండ్రు. సో అసలు ఇది మాట్లాడడానికే నాకు చాలా గలీజ్ అనిపిస్తుంది అన్నమాట. చాలా ఇలాంటి వార్తలు కూడా ఉంటాయా, ఇలాంటివి కూడా జరుగుతాయా ఆలయం చుట్టుపక్కల, లేకపోతే అసలు భక్తుల పైన ఇలాంటి అటాక్స్ చేయడానికి కూడా ఇలాంటి రాక్షసులు వెయిట్ చేస్తుంటారా అనేసి వీళ్ళ మానసిక స్థితి ఏందో అనేది మనకు అర్థమైపోతుంది అనమాట. సో ఇలాంటిది ఒకటి జరిగింది. బంధువును చెట్టు కట్టేసి మహిళపై ఏడుగురు అత్యాచారం. సో ఆమెపై ఆలయ తాత్కాలిక ఉద్యోగి ఎప్పటి నుంచో కన్నుంది. మిత్రులకు మెసేజ్ చేసిండు. మెసేజ్ చేసిన వెంటనే వాళ్ళందరూ వచ్చిండ్రు. ఆమెని అంటే బంధువు ఎవరైతే వచ్చిండో ఆ బంధువుని కూడా చెట్టు కట్టేసి సో అతను కళ్ళ ముందరే లేకపోతే పక్కన ఈ అత్యాచారం అయితే జరిగింది. అదుపులో నిందితులు, బాధితురాలకి వైద్య పరీక్షలు. సో అక్కడ ఘటనా స్థలాన్ని పరిశీలిస్తున్న nagar kurnool ఎస్పీ వైభవ్ గాయక్వాడ్ గారు. సో వైభవ్ గాయక్వాడ్ గారు దీన్ని ఛాలెంజ్గా తీసుకున్నారు కాబట్టి వాళ్ళని వెనువెంటనే పట్టుకోవడం జరిగింది. లేకపోతే వీళ్ళందరూ పారిపోయేవాళ్ళు అనమాట. నిందితుల్ని మనం చూసుకుంటే ఆంజనేయులు, మహేష్, హరీష్, మణికంఠ, సాదిక్ బాబా, ఆంజనేయులు, కార్తీక్. సో వీళ్ళందరూ ఇక్కడ ఆరుగురు ఏడుగురు మనకు కనిపిస్తున్నారు. అత్యాచార విషయాన్ని ఎవరికి చెప్పొద్దని బాధితురాలికి హెచ్చరిక. నిందితుల రిమాండ్ nagar kurnool ఎస్పీ వెల్లడి అనేసి ఇది రెండో రోజు వచ్చింది. సో ఫస్ట్ డే అసలు ఎవరు చేసిండ్రు ఏంది అనేసి మొత్తం కూపి మొత్తం లాగిన తర్వాత ఈ నిందితులు అదే ఊరికి సంబంధించిన రాక్షసులు, ఆ ఊర్లో చెడబుట్టినరు వీళ్ళందరూ. ఆ ఊరి పరువు తీయడానికే ఇలాంటిది అసలు మనం కని విని ఎరగము, ఇలాంటివి చేయడానికి వాళ్ళు అక్కడ పుట్టినట్టున్నారు. కనీసం సిగ్గు శరం ఉండాలి. సో ఈ కథనం అసలు మాకు మీడియా మెసేజ్ రాగానే ఫస్ట్గా చాలా బాధేసింది అనమాట. నిజంగా ఇలా కూడా జరుగుతుందా అనేసి. ఊరుకొండ మహిళ ఏదంతా జరిగింది కదా. అయితే ఈ సదరు అత్యాచారం జరిగిన ఎవరైతే ఆ చెల్లి ఉందో పాపం ఆమె అంత జరిగిన తర్వాత అదంతా భరిస్తున్నప్పుడు కూడా దాహం వేస్తుంది అనేసి అరిచిందంట. దాహం వేస్తుంది అనేసి అరిచిన తర్వాత వాళ్ళు ఎక్కడో దూరం కూర్చొని సో వాళ్ళు వచ్చి దాని తర్వాత ఈ అమ్మాయి పైన పాపం మూత్రం పోసిండ్రు. ఇది రెండో రోజు మళ్ళీ హెడ్లైన్స్గా వచ్చింది ఇది. అసలు ఇలాంటి రాక్షసుల్ని ఏం చేయాలి?
ఎక్కడో ఏదో జరిగింది అనేసి మనం ఎన్నో వీడియోలు లేకపోతే మెసేజ్లు ఇవన్నీ వాళ్ళకి సపోర్ట్ ఇవన్నీ చేస్తుంటాం. బట్ మన తెలంగాణలో మన నాగర్ కర్నూల్లో మన ఊరికి సంబంధించిన వాళ్ళు ఇలా చేస్తుంటే ఇలాంటి రాక్షసుల్ని అప్పటిదాకా కూడా ఎవరు అంటే వీళ్ళని కట్టుదిట్టం చేయలేదు, వీళ్ళని ఎవరు వీళ్ళపైన చర్యలు తీసుకోలేదు అంటే వీళ్ళ గురించి అసలు తెలియదా ఆ ఊరోళ్ళకి అనేసి ఒక రకమైన అది మన క్వశ్చన్స్ అనేవి మెదులుతాయన్నమాట. సో ఇక్కడ సరే ఇక్కడ ఒకటి జరిగిందా, సో వాళ్ళు బెదిరించి నువ్వు కనుక ఈ ఘటన గురించి బయట చెప్తే నీ వీడియో ఏదైతే ఉందో వాళ్ళు అక్కడ షూట్ చేస్తున్నారు కదా, ఆ వీడియోని సోషల్ మీడియాలో పెట్టి భయపెడతాము. సో అమ్మాయి కాంగ కూర్చోలేదు, దాని తర్వాత ఇదంతా చెప్పుకొని వచ్చింది. ఇది ఉగాది పండుగ రోజు జరిగింది. సో ఉగాది అందరికీ మంచి చేసుకొస్తే ఈ చెల్లికి మాత్రం ఇట్లా ప్రభావం చేపట్టింది. సో ఇలాంటిదే ఒక వార్త సుమారు 7-8 సంవత్సరాల క్రితం మళ్ళీ హైదరాబాద్లోనే జరిగింది. సో ఇక్కడ కనిపిస్తున్నారు కదా మనకు 8 members of snake gang convicted. So వీళ్ళు మనకు సిటీ అవుట్స్కట్స్లోని, మన హైదరాబాద్ సిటీ అవుట్స్కట్లోని స్నేక్ గ్యాంగ్ అనమాట. సో వీళ్ళ పని ఏంటంటే ఎవరైనా అమ్మాయిల అబ్బాయిలు వాళ్లకు మతాలతో సంబంధం లేదు. సో ఎవరైనా లవర్స్ అవుట్స్కట్స్కి అట్లా వెళ్ళినప్పుడు, సో వాళ్ళు అలా బైక్ పైన కనిపించినప్పుడు లేకపోతే అలాంటి ప్రదేశాల్లో కనిపించినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే అమ్మాయి అబ్బాయిని పట్టుకొని వచ్చి సో వాళ్ళని ఒక రూమ్లో బంధించి అబ్బాయిని కొడుతూ అమ్మాయికి సంబంధించిన వీడియోలు తీస్తూ అత్యాచారం చేస్తూ, ఆ అత్యాచారం చేసేటప్పుడు కూడా వీళ్ళ గ్యాంగ్ పేరు చూడండి, స్నేక్ గ్యాంగ్. వాళ్ళ దగ్గర ఏవైతే ఈ పాములు ఉంటాయి కదా, ఆ పాముల్ని వాళ్ళ పైన విడుస్తూ, అంటే అబ్బాయి పైన ఒక పాము విడిచిపెట్టేసి అమ్మాయి పైన కూడా ఆ పాములతో భయపెట్టించి అత్యాచారం చేసేవాళ్ళు అనమాట. సో ఒక కపుల్ అలా జరిగిన తర్వాత, అత్యాచారం ఏదంతా జరిగిన తర్వాత బయటపడింది ఇది. అప్పటికే వాళ్ళు ఒక పదుల సంఖ్యలో చాలామంది లవర్స్ని ఇట్లా టార్గెట్ చేసిండ్రు. వీళ్ళందరూ బయటపడ్డారు. సో వీళ్ళకు కూడా అప్పుడు శిక్ష అయితే పడింది. దాని తర్వాత వీళ్ళు బయటకు వచ్చిండ్రు. అయితే ఇది సర్దార్ గబ్బర్ సింగ్ అనేసి మూవీ అయితే ఉందో అందులో స్టార్టింగ్ ఒక షాట్ ఉంటుంది. సో ఒక అమ్మాయి పైన ఇలా స్నేక్ గ్యాంగ్ వీళ్ళందరూ అటాక్ చేస్తుంటే దాని తర్వాత హీరో వస్తాడు, వాళ్ళని కాపాడతాడు అనేసి. సో ఇలా జరిగింది. సో ఇటు తెలంగాణలోని పల్లె తీసుకున్నా లేకపోతే హైదరాబాద్ అవుట్స్కట్స్ తీసుకున్నా కూడా ఎక్కడ కూడా సేఫ్గా లేదన్నమాట. సో ఏదో ఒక విధంగా వీళ్ళని మభ్యపెట్టైనా లేకపోతే వీళ్ళని బెదిరించైనా ఇలాంటి అత్యాచారాలు చేయాలి, వీళ్ళ మాన ప్రాణాలని మనం దోచుకోవాలి అనేసి ఇలాంటి రాక్షసులు ఈ మహేష్ అండ్ గ్యాంగ్ లేకపోతే ఈ స్నేక్ గ్యాంగ్, ఓల్డ్ సిటీకి సంబంధించిన స్నేక్ గ్యాంగ్, ఇలాంటి వాళ్ళు అయితే మనకు చాలామంది కనిపిస్తుంటారు. సో వీళ్ళకు ఎలాంటి శిక్ష వేయాలి అన్నది మీరు కామెంట్స్లో తెలపండి. ఎందుకంటే ఇది ఏదైతే జరిగిందో ఒకప్పుడు జరిగింది అండ్ ఇప్పుడు జరిగింది అండ్ జరుగుతూనే ఉన్నాయి. చాలామంది దీని గురించి మాట్లాడడానికి ముందుకు రావట్లేదు. సో అమ్మాయిలు కనిపిస్తే వాళ్ళపైన అఘాయిత్యాలు చేయడము, లేకపోతే అమ్మాయిలు కనిపిస్తే వాళ్ళని బెంగాల్కి సంబంధించిన ఒక స్టోరీ అయితే మనకు తెలిసిందే. సో ఒక న్యూస్ అంటే అమ్మాయి పైన, డాక్టర్ పైన కూడా అలాంటి అత్యాచారం జరిగింది. ఆ తర్వాత అందులో ఎవరున్నారు ఎవరు లేరు అనేసి మొత్తం గవర్నమెంట్ మేము చూసి ఇదంతా చేస్తామంటే గవర్నమెంట్ లేట్ చేస్తుంది అనేసి మొత్తం యావత్ భారతదేశం దానిపైన స్పందించింది. ఇటీవల మమతా బెనర్జీ లండన్ వెళ్ళినప్పుడు కూడా లండన్లో ఆమెకు ప్లకార్డ్స్ చూపెట్టి నువ్వు అక్కడ న్యాయం చేయలేకపోయినావు ఒక డాక్టర్ని అనేసి ఆమెను అక్కడి నుంచి పంపించడం జరిగింది. సో ఇలాంటివన్నీ అమ్మాయిలపైన అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. సో దీనిపైన మీరేమంటారు కామెంట్ బాక్స్లో తెలపండి. అండ్ ఎవరైతే ఈ ఈ టీం ఇక్కడ ఎవరైతే వీళ్ళని పట్టుకున్నారో ఇలాంటి రాక్షసులు మనకు మన కళ్ళ ముందర కనిపించినా కూడా, లేకపోతే ఇలాంటి వల్గర్ వీడియోస్ ఇలాంటి చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారన్నమాట. సో వాళ్ళకు ప్రోత్సహించకండి. సో ఈ రోజు ఆ చెల్లికి జరిగి ఉండొచ్చు, రేపటి రోజు మన ఇంటి వరకు వస్తుంది ఇది. ఇలాంటి రాక్షసుల్ని విడిచిపెట్టేస్తే వీళ్ళే ఫ్యూచర్లో రాజకీయ నాయకులుగా మారుతారు. సో అప్పుడైతే ఇంకా అండదండలు ఉంటాయి, ప్రతిదీ రెడీగా ఉంటుంది కాబట్టి మన ఫ్యామిలీ దాకా వస్తుంది. అప్పటిదాకా వెయిట్ చేయకండి. వీళ్ళ ఇలాంటి వాళ్ళు ఎవరైనా కనిపించినా కూడా మీ ఫ్రెండ్ సర్కిల్లో ఇలాంటి వాళ్ళు ఉన్నా కూడా తక్షణం స్పందించండి. సో ఇది ఇవాళ టాపిక్. మరో టాపిక్తో మీ ముందుంటా. టిల్ then జై హింద్, జై భారత్.